తెలంగాణలో నేడు పలు జిల్లాల్లో భారీ వర్షాలు. అవును, తెలంగాణలో పలు జిల్లాల్లో నేడు భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. తెలంగాణ వ్యాప్తంగా ఉపరితల ద్రోణి ప్రభావం కారణంగా భారీగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు తెలంగాణలో భారీ వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటన విడుదల చేసింది. రాష్ట్రంలో పలు జిల్లాల్లో బుధవారం, గురువారాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలితో కూడిన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ఈరోజు వర్షాలు అయితే కురవబోతున్నాయి. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు అయితే వీనున్నాయి. హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవబోతున్నాయి అన్నమాట. ఉరుములతో కూడిన వర్షం రాబోతుంది కాబట్టి హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. సో ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ తెలంగాణకు సంబంధించిన వాతావరణ సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.